జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో ముందుగా మనం కన్యారాశి కలిగినటువంటి వారికి ఈ 2024 సంవత్సరంలో మొదట జనవరి నుండి డిసెంబర్ వరకు ఈ సంవత్సర ఫలిత ప్రభావాలు, ఈ సంవత్సర కాలం ఫలితాలు ఈ రాశి కలిగిన వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ సంవత్సరంలో ఏ ఏ అంశాలలో తగు జాగ్రత్తలు వర్తించాలి, ఎటువంటి విషయాలలో వారి యొక్క ఆలోచనలు అవకతవకలు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏ రంగాలలో ఏ విధంగా అభివృద్ధి చెందుతాయి అనేటటువంటి అంశాల గురించి ఈ వీడియోలో మీకు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఈ కన్యారాశి కలిగిన వారి గురించి తెలియపరుస్తాను. ఉత్తర 2, 3, 4 పాదాలు కలిగిన వారు, హస్త 1, 2, 3, 4, అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కలిగినటువంటి వారు మనము కన్యారాశిగా గుర్తిస్తాము. ఈ సంవత్సర కాలం మొత్తంగాను ఈ రాశి కలిగిన వారికి ఆదాయంలోనూ 5 భాగాలు ఉంటే ఖర్చులోనూ 5 భాగాలు ఈ రాశి కలిగిన వారి సమానంగా ఉంది. అలాగే సుఖపడేటటువంటి యోగము, ప్రశాంతంగా జీవించేటటువంటి యోగము ఈ సమయకాలంలో ఈ సంవత్సరంలో 5 భాగాలు. అవమానాలు, అపనిందలు, అనవసరమైనటువంటి తగువులు, సమస్యలు పడేటటువంటివి 2 భాగాలుగా ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలంలో ఉంటాయి. ఈ సంవత్సర కాలంలో మొత్తంగాను ఈ రాశి కలిగిన వారు సంతోషించదగ్గ అంశం ఏమిటంటే, అద్దె ఇంట్లో ఉండి జీవించేటటువంటి వారికి సొంత ఇంటికి వెళ్ళేటటువంటి అవకాశము, ఒక గృహం కొనుక్కోవాలనుకున్న వారికి నూతనంగా ఒక గృహం నిర్మించుకునేటటువంటి యోగము ఈ సంవత్సర కాలంలో ఈ కన్యారాశి కలిగిన వారు చాలా చక్కగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ 2024లో కన్యారాశి కలిగినటువంటి వారిలో ఆర్థిక పరిస్థితులైనటువంటివి రుణబాధలు, రుణాలు చేసి ఆ రుణాలని అప్పులు కట్టలేక దానికి మరొక రుణాలు చేయాల్సి వచ్చి ఆర్థికంగా వారి పరిస్థితులు బలహీనంగా పడి వారికి అందాల్సిన డబ్బులు చేతికి అందకపోగా వ్యక్తిగత పరిస్థితుల్లోనూ మానసికంగానూ టెన్షన్ పడుతున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఈ రాశి కలిగిన వారికి అధికంగా ఉన్నాయో ఆయా పరిస్థితుల నుంచి, ఆ ప్రభావాల నుంచి ఈ సమయకాలం చాలా చక్కగా వీరు బయటపడేటటువంటి యోగం ఉంటుంది. ఆర్థికంగా కుటుంబ పరిస్థితులు కాస్త అనుకూలంగా ఉంటాయి. కుటుంబంలో వీరు కట్టాల్సినటువంటి రుణాలు ఈ 2024 సంవత్సరంలో కట్టేసి వీరు ప్రశాంతంగా మనశ్శాంతిగా ఒకరి కింద రుణం లేము, అప్పు లేము అని ప్రశాంతంగా బతికే పరిస్థితులు జరుగుతాయి. వీరికి రావాల్సినటువంటి ధనము టయానికి చేతికి అందుతుంది. ఒకవేళ వీరికి అందాల్సినటువంటి ధనము ఇవ్వాల్సిన వారు సహాయాన్ని చేయకపోయినప్పటికీ వీరు ఉన్నటువంటి రుణాలను మాత్రం పూర్తిగా కట్టుకునేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఏ రుణాల వల్ల మనశ్శాంతి లేక, సరైన నిద్ర లేక, ప్రశాంతం లేకుండా జీవించినటువంటి జీవితం ఉందో దాన్ని ఈ సమయకాలం 2024లో వీరికి అనుకూలిస్తుంది. కాబట్టి చేయాల్సిన కష్టము, చేయవలసినటువంటి పనిని వాయిదా వేయకుండా సకాలంలో మీరు పూర్తి చేయగలిగితే తప్పకుండా ఈ సంవత్సర కాలం చాలా గొప్ప ఫలితాలను మీరు తప్పకుండా పొందుతారు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి కుటుంబ పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఇంట్లో పిల్లలకి వివాహాలు చేయాల్సిన పనులు, పిల్లలకు ఉద్యోగాలు రాక తల్లిదండ్రులు బాధపడే వ్యవహారాలు, ఫారిన్ కంట్రీస్ పంపించేవి, ఇతర దేశాలకు పంపించేవి, ఈ తరహా సంబంధించిన పనులు సరిగ్గా జరగకపోవటము, అలాగే కుటుంబంలో పిల్లల వలన ఏదైతే వారి జీవితాలు సరిగా లేక పెద్దవాళ్ళు సఫర్ అవుతూ వీరి జీవితాలకి ఇలా జరిగితే బాగుండు అని ఏదైతే ప్రయత్నం చేసినా అది అవ్వకుండా జరిగిన వ్యక్తిగత విషయాలు ఏవైతే ఉన్నాయో అవి వయసు పైబడిన పెళ్ళిళ్ళు కాకుండా ఆగిపోయిన పనులు కావచ్చు, ఉద్యోగాలు సకాలంలో రాక బాధపడేటువంటి స్త్రీ పురుషుల్లో కావచ్చు, కొన్ని అవకాశాలు తలపెట్టినవి కూడా దగ్గరగా రాకుండా దూరం అయిపోయినటువంటి పరిస్థితులు కావచ్చు. ఇవన్నీ కూడా ఈ 2024 సంవత్సరంలో తప్పకుండా వీరికి మార్పులు జరగటము, అందులో అనుకూలతలు సాధించటము, చేదాటిపోయినటువంటి విషయాలను కూడా చేజిక్కించుకోవటం, అలాగే ముడిపడదనుకున్న సంబంధం ముడిపడటం, ఇంతకుముందు ఏదైతే కొన్ని సంబంధాలు చూసినా అవి చేసుకుందాం అనుకోని కూడా మధ్యలో ఏదైతే క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోయినవి ఏవైతే ఉన్నాయో అవి కూడా జరగటం జరుగుతాయి. కొన్ని కుటుంబంలో శుభ కార్యక్రమాలు, విందు వినోదాల్లో పాల్గొనటం, అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో గృహాలు కొనుగోలు కానీ, గృహప్రవేశాలు చేసేవి కానీ, వారికంటూ ఒక భూమిని కొనుగోలు చేసే పరిస్థితులు కానీ ఈ సమయకాలంలో తప్పకుండా చాలా సక్రమంగా వీరికి మంచిగా చాలా చక్కగా వీరు అనుకున్నది ఫలితాన్ని పొందేటటువంటి పరిస్థితి చాలా బాగుంటుంది. దానికని మీరు సమయకాలంతోనూ మీరులో ఉన్నటువంటి బాధలతోనూ పోటీ పడుకోకుండా కష్టంతోనూ గతంలో జరిగినటువంటి చెడుని మైండ్ నుంచి పక్కకు పెట్టి మీరు చెడుగా అవుతుందా కాదనేటువంటి ఆలోచన లేకుండా భగవంతుడి మీద భారం కాకుండా మిమ్మల్ని మీరు మంచిగా థింక్ చేసుకొని ఈ కష్టాన్ని మేము సాధించగలుగుతాము, ఈ సమస్య నుంచి బయటపడగలుగుతాము అనేటువంటి ధైర్యంతో మీరు చేయగలిగిన పని తప్పకుండా మీకు విజయం సాధించి పెట్టేటటువంటి పరిస్థితి కూడా ఈ సమయకాలంలో రాశి కలిగిన వారికి ఉంటుందని చెప్పవచ్చు. ఇక కుటుంబ వ్యవహారాలైనా, పెళ్ళిళ్ళు కానీ, గృహాలు కొనుగోలు చేసేవి కానీ, ఆర్థిక పరిస్థితులు కానీ ఈ వ్యవహారాలు చాలా బాగున్నప్పటికీ ఆరోగ్యాల విషయాలలో మాత్రం చాలా జాగ్రత్తలు పాటించడం ఈ సమయకాలం ముఖ్యం. ఎందుకంటే అనవసరమైనటువంటి టెన్షన్లు కానీ, ప్రశాంతంగా బతుకుతున్నటువంటి బ్రతుకుని తీసుకెళ్లి సమస్యల్లో పెట్టుకునే పరిస్థితులు కానీ చేసుకోవద్దు. ఉన్న వాటితోనే కాస్త కుదురుగా ఉండేవి, ఎక్కువగా టెన్షన్ పడి గాబరా పడి లేనిపోయినటువంటి సమస్యలతో తెచ్చి తల మీద పెట్టుకునే పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీలలో కానీ పురుషులలో కానీ చేయకూడదు. ఎందుకంటే ఆరోగ్యానికి సంబంధించిన ప్రతి సమస్య కూడా వీరు వెన్నంపటే ఉంటుంది, వీరిని కాచుకునే ఉంటుంది. 4 రోజులు బాగున్నాం కదా ఇక మనకేం పర్వాలేదని అనుకునేటటువంటి అపోహకు పోవద్దు. ఎందుకంటే ఆరోగ్య విషయంలో మాత్రం వీరు చిన్న విషయంలో కానీ ప్రతి విషయంలో కానీ చాలా అప్రమత్తంగా ఉండటం, ఆరోగ్యంలో జాగ్రత్తగా ఉండటం వీరు పాటించవలసిన చాలా ముఖ్యమైనటువంటి సంఘటన. ఇంతకు ముందు ఏదైనా సిజేరియన్ చేయాల్సినవి కానీ బలమైన ఇబ్బందులతో కూడిన బాధలు ఉంటే అవి ఈ సమయకాలంలో తప్పకుండా మీకు అనుకూలంగా మారటం కానీ ఆ సమస్యల నుంచి బయటపడటం కానీ తప్పకుండా జరుగుతుంది. కానీ ఈ సంవత్సరంలో మాత్రం కొత్తగా మీరు ఏదన్నా రోగాలను కొని తెచ్చుకునే పనులు కానీ లేనిపోయిన టెన్షన్లు పెట్టుకొని మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉన్న ఆరోగ్యాన్ని చెడగొట్టుకునే ప్రయత్నాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అందుకనే మీకు నేను అటువంటి సమస్యలు పడకుండా జాగ్రత్తగా ఉండమని హెచ్చరించేది. అలాగే బ్రతుకు తెరువుకు సంబంధించిన వ్యవహారాల్లో ఉద్యోగం, వ్యాపారం, ఒక్కొక్కరు వ్యాపారాల్లో వాళ్ళకి తెలిసినటువంటి వ్యాపారం, ఒక్కొక్కరు కూరగాయలు అమ్ముకునేవారు, వస్త్ర దుకాణము, కిరాణా దుకాణము, అలాగే ఒక్కొక్కరు ఇనుము సామాను, కొంతమంది బట్టల కొట్లు, ఆహారం, ఫుడ్డు, భోజనం వాటిలో ఈ తరహా పెద్ద పెద్ద రంగాలలో పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేసేవారు. కొంతమంది చిన్న చిన్న ఉద్యోగాలు, ఒకరు సాఫ్ట్వేర్ జాబులు, కొంతమంది గవర్నమెంట్ జాబులు, కొంతమంది ప్రైవేట్ జాబులు, కొంతమంది విద్యా విధానం అన్నీ ఉండి కూడా సరైన అర్హత లేక ఏదో కాస్త కూస్తో జరిగినటువంటి పరిస్థితులు కాలం జరుపుకోవడానికి చేస్తున్న ఉద్యోగాలు, ఈ తరహా బాధపడేటటువంటి వారందరికీ కూడా ఈ సమయకాలం చాలా చక్కగా ఉంటుందని చెప్పవచ్చు. ఏదైతే మీరు ఉద్యోగాలకు సంబంధించిన బాధలు, ఇబ్బందులు పడుతున్నటువంటి వ్యవహారాలు ఉన్నాయో అవన్నీ కూడా మీరు తప్పకుండా ఈ సమయంలో మంచి శుభవార్త వినటం, ఆ ఉద్యోగంలో మీరు గత కొంతకాలంగా సఫర్ అవుతున్నటువంటి అంశం నుంచి కూడా తప్పకుండా బయటపడటం ఈ సమయకాలంలో జరుగుతుంది. వ్యాపార రంగంలో చిన్న తరహా వారి చేతి రెక్కల మీద కష్టార్జితపడే వ్యాపారస్తుల నుంచి పెద్ద తరహా వ్యాపారంలో కూడా ఏదైతే మీరు చేయాల్సిన పనులు ఉన్నాయో అందులో కూడా చాలా శుభవార్తలు ఈ సంవత్సర కాలంలో వింటారు. కానీ స్నేహితుల మధ్య, శత్రువుల మధ్య ఎక్కువగా నష్టపోయి చేజార్చుకునే ప్రమాదాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి స్నేహితులతోనూ అలాగే శత్రువులతోనూ, ఒకప్పుడు శత్రువు అయినటువంటి మిత్రుడైనా లేదంటే మిత్రుడు మధ్యలో శత్రుడైనా తిరిగి వారితో స్నేహాలు చేసే అంశాల్లోనూ చాలా గ్యాప్ని మెయింటైన్ చేయడం, చాలా దూరాన్ని మెయింటైన్ చేయడం చాలా ముఖ్యం మీకు. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారు బతుకు తెరువైనటువంటి ఉద్యోగం, వ్యాపారం బాగున్నప్పటికీ కొంతమంది మీ ఎదుగుదలను చూడలేక ఏదో ఒక రూపంలో మిమ్మల్ని నష్టపెట్టడానికి ప్రయత్నాలు కూడా చేస్తారు. కాబట్టి అందులో కూడా చాలా జాగ్రత్త వర్తించడం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కుటుంబంలో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు, అంటే మనకి ఈ సంవత్సర కాలంలో అవమానం అనేది రెండు భాగాలుగా ఉన్నప్పటికీ ఆ అవమానం పరుల వలనో బయట వాళ్ళ వలనో బంధుమిత్రుల వలనో కాకుండా మీ వ్యక్తిగత చేసేటటువంటి ప్రవర్తనల వలన, అంటే పరస్త్రీ స్నేహాలు, పరాయి వ్యక్తి స్నేహాలు, వివాహేతరమైన సంబంధాలు, కొన్ని చెడు పనులు, చెడు వ్యసనాలతో కూడిన కార్యక్రమాలు తప్పని తెలిసినా అటువంటి చేసేవి ఎవరైతే రతమతంగా చేస్తూ పోతూ ఉంటారో ఆ తరహా పనుల వలన మాత్రం తప్పకుండా మీరు అవమానాలు పడే పరిస్థితులు, కాస్త మీకున్న మంచి పేరు కూడా చెడ్డ పేరుగా మారేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి అటువంటి వ్యవహారాలు, అటువంటి విషయాలకి వీలైనంత చాలా దూరంగా ఉండటం మీకు మంచిది. ఇకపోతే ఈ సంవత్సర కాలంలో అంతా కూడా మీరు ప్రయాణాలలో కాస్త తగ్గించటం మంచిది. ఎందుకంటే ఈ సంవత్సర కాలం ప్రయాణాలు మీకు పెద్దగా అంత అనుకూలతను చూపించవు. మీరు ఏదైతే ఆశించి చేసే ప్రయాణాలు కూడా అంత మీకు మంచి ఫలితాలు రావు. కాబట్టి ప్రయాణాల్లో కాస్త దూరము, ప్రయాణాలు వీలైనంత వరకు పోస్ట్ పోన్ చేయటము, అనవసరమైనటువంటి ప్రయాణాలను వదిలేయటం చేయటం చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో ఏదైనా పాల్గొనేటప్పుడు, అంటే మనం ఏదైనా విందు వినోదాలకి, బంధుమిత్రుల దగ్గరికి, ఏదైనా కోర్టుకి, పోలీస్ స్టేషన్కి, గొడవలకి, పెద్దవాళ్ళతో ఏదైనా సంప్రదించేటప్పుడు మాత్రం వీలైనంత వరకు ఓపికగా ఉండటం, మిమ్మల్ని మాట జారించే విధంగా కొంతమంది కావాలని తప్పులు పడేసే విధంగా ప్రయత్నాలు చేస్తారు. అటువంటి విషయంలో కోపాన్ని ప్రదర్శించుకోకుండా కాస్త ఈ సమయకాలం అంతా కూడా మీరు ఓపికగా ఉండాలి. ఈ సంవత్సరం అంతా కూడా పూర్తిగా లాస్ట్ 9 నెలలు, అంటే మీకు 9వ నెల నుంచి పోల్చుకుంటే చివరి వరకు మనకు 3వ నెల నుంచి చివరి 11వ నెల వరకు కూడా శాంతాన్ని ఊహించటము, కోపాన్ని విడిచిపెట్టడం చాలా ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాలి. ఖర్చులు కూడా మీకు ఊహించిన దానికంటే అధిగమించిన ఖర్చులు, ఈ టైంలో ఈ ఖర్చు మనకు వస్తుందని అనుకోము, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఆ మూల నుంచి మీకు ఖర్చు రావటము, ఏదో ఒక రూపంగా ధనం వ్యర్థ ఖర్చు అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ వ్యవహారాల్లో కూడా కాస్త తగిన జాగ్రత్తలు తీసుకోవటం కూడా మంచిది.
ఇక కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులతో ఎక్కువ సమయం గడపటం, దేవుడి యాత్రలు, మిగిలిపోయినటువంటి భగవంతుడికి సంబంధించిన బాకీలు, తీర్థయాత్రలు, ఏదైనా దేవుడు మొక్కులు ముడుపులు ఉంటే వాటిని సమయకాలంలో మొదటి మాసంలోనే తీర్చుకోవటం, భగవంతుడు మొక్కుల్లో నుంచి భగవంతుడు బాకీ నుంచి బయటపడే ప్రయత్నాలు చేసుకోవడం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో ఈ 2024 సంవత్సరంలో మీరు ఓవరాల్గా గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన అంశం ఏమిటంటే, శత్రువుల నుంచి, కొన్ని పరాయి వ్యక్తులు కానీ పరస్త్రీ స్నేహాల నుంచి ప్రశాంతంగా ఉన్నటువంటి మీ బ్రతుకుని ఏదో ఒక విధంగా అలజడి రేపేటటువంటి కొన్ని స్నేహాలు జరగవచ్చు. కాబట్టి ఆ వ్యవహారాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండటం మీకు ముఖ్యంగా ఈ సంవత్సర కాలంలో గుర్తుంచుకోవాల్సిన అంశం. అలాగే మొదటి మాసమైనటువంటి జనవరి కాలంలో మీరు దైవ రుణాలు, భగవంతుడికి సంబంధించిన కార్యాలు, భగవంతుడు బాకీలు తీరిన తర్వాత మూడవ మాసము, ఐదవ మాసం, ఈ రెండు మాసాలలో మాత్రం కొన్ని రాకపోకట్ల వలన, వాహన ప్రయాణాల వలన, తర్వాత మీ అనారోగ్య విషయాల్లో, ఆరోగ్య విషయాల్లో కొన్ని ప్రమాదాలు అన్ఎక్స్పెక్టెడ్గా పడతారు. అందులో మాత్రం కాస్త జాగ్రత్త వర్తించడం మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితాల్లో ఏదైనా మీరు తెలుసుకోవాలనుకున్నా, అలాగే మీ పర్సనల్ సమస్య గురించి ఏదైనా సలహాలు తీసుకోవాలనుకున్నా కింద కనబడుతున్న మా నెంబర్లను కాంటాక్ట్ చేసి మీ వివరాలు పంపించి తగు సలహాలు సూచనలు తీసుకోవచ్చు. మేము చెప్పే ఎన్నో వీడియోలు, మేము చెప్పేటటువంటి రాశి ఫలాలు, కొన్ని అనేకమైనటువంటి సమస్యలకి తగ్గటువంటి మార్గాలు పూర్తిగా మీకు తెలియాలంటే మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.